ఇల్లందు మున్సిపల్ పరిధిలోని మెయిన్ రోడ్డులోని హై స్కూల్ కాంప్లెక్స్లో కొన్ని షాపులను ఆక్రమించుకొని ఇతరులు వ్యాపారస్తులకు అక్రమంగా అద్దెలకిస్తున్నారు. దీంతో బాధితులంతా మున్సిపల్ చైర్మన్ దమ్మలపాటి వెంకటేశ్వర్లకు తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఈ క్రమంలో ఆయన ఆక్రమణలకు గురైన షాపులను పరిశీలించారు. ఎలాంటి ఆధారం లేకుండా ఉన్న తమకు ఒక షాపును కేటాయించాలని బాధితులంతా చైర్మన్కు విజ్ఞప్తి చేశారు.
ఉట్టిగా ఏముంటుంది ఇప్పుడు తప్పదుగా ఉంటుంది మంచి రూమ్ చేయకుండా. ఇంక ఈ ఖాళీగా ఉన్న రూమ్ చెప్పండి నాకు ఒకసారి. శ్రీనివాస్ గారు ఎన్ని ఎప్పుడు కట్టారు? వెండర్ జోన్ మన మెయిన్ రోడ్ స్కూల్ సీతారామ పక్కన చూసారా? ఏంటి పరిస్థితి అంటే కొంచెం ట్రాన్స్ఫార్మర్ వేస్తా అన్నారు, దాన్ని వేయలేదు, మీటర్లు పెట్టట్లేదు. ఇప్పుడు వెండర్ జోన్లో షాపులు ఉన్నాయి కదా సార్, ముప్పై నాలుగు షాపులు ఉన్నాయి కదా సీతారాం ట్యాక్స్ పక్కన. మీటర్ల కోసం అప్లై చేస్తే మీరు సెపరేట్ ట్రాన్స్ఫార్మర్ పెడతా అన్నారు. మరి ఇప్పుడు రెండు సంవత్సరాలు అయితే అది పెండింగ్ పడుతుంది సార్. ఎక్కడున్నారు సార్ మీరు? ఒక్కసారి మా ఆర్ఐ గారు వాళ్ళు వస్తారు సార్, దానికి సంబంధించిన ఫార్మాలిటీ ఏంటంటే వాళ్ళు ఫిలప్ చేస్తారు మొత్తం కూడా మున్సిపాలిటీ నుంచి.
చైర్మన్కి, కమిషనర్ గారికి నాకు అడ్డ లేక రోడ్డు బతాను నేను. ఈ మొత్తం ఆరంచుకుంటారు వాళ్ళు, పెట్టుకుంటారు ఒక్కొక్కళ్ళు నాలుగు పెట్టుకుంటారు వాళ్ళు రూమ్లలో. మాకు ఇస్తుంటే మమ్మల్ని పెట్టుకుంటారు, మాకు పెట్టుకునేట్టు మమ్మల్ని పెట్టుకునేట్టు మమ్మల్ని అది మాది ఇది అంటారు ఒక్కొక్కళ్ళు. మేము వెళ్ళి బతున్నాండి, మమ్మల్ని చిరాపడతారండి వాళ్ళు. దయచేసి మాకు అడ్డ అయిపోయండి, మాకు రూమ్ అయిపోయింది అర్థం చేసుకో.
ఐదు ఒక్కొక్కరు ఐదు రూములు ఆపుకొని మేము ఒక రూమ్ పెట్టుకుంటానికే మాకు పెట్టుకున్నా మమ్మల్ని ఓడతలేరు, ఎందుకు పెట్టినా అని తీసే తీయాలంటారు. కాబట్టి ఇది ఒక రూమ్ మనిషికి ఒక రూమ్ ఇయ్య ఇవ్వగలరని చైర్మన్ గారికి నమస్కరించి చెప్పు. తండ్రి పేరు మీద కొడుకుల పేరు మీద ఆపుకొని అవి కూడా కిరాయికి ఇస్తారు. కిరాయికి ఇచ్చి డబ్బులు వసూలు చేసుకుంటారు. ఇచ్చిన వాళ్ళు ఈ నుంచి ఆరు దాకా ఐదారు రూములకు సెటిల్ చేసుకొని మాయా రూములు ఇక్కడ ఎవరు ఉండద్దని చెప్తారు.
నువ్వు కిరాకి ఇస్తారండి, కిరాకి వెయ్యి నెలకు వెయ్యి రూపాయలు ఇస్తారు, పన్నెండు వందలు ఇస్తుంటారు ఒక.
ఎదుటి వాళ్ళ.
వీధి వ్యాపారులు మేము కోరుకునేది ఒకటే, ఏ ఒక్క వ్యాపారి కూడా ఎవరికి కూడా ఒక్క రూపాయి కూడా కిరాయి చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక్కడ మొత్తం కూడా ఇరవై నాలుగు రూములు ఉన్నాయి. ఈరోజు సాయంత్రం అన్ని కూడా స్క్రూటినీ చేసి ఇరవై నాలుగు మంది ఉండటానికి మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఆ ఇరవై నాలుగు మంది ఏమన్నా అమౌంట్ ఇవ్వాల్సి వస్తే మున్సిపాలిటీ ఎంక్రోచ్మెంట్ ట్యాక్స్ కట్టాలే తప్ప ఏ ఒక్కరికి కూడా నా షాపు నా షాప్ అని చెప్పేసి కొంత దౌర్జన్యం చేసి డబ్బులు తీసుకున్నట్టు దృష్టికి వచ్చింది. కాబట్టి మీరు ఎవరు కూడా ఆందోళన చెందొద్దు. ఇక్కడ వ్యాపారం చేసుకుంటే వారికి మాత్రమే ఇవన్నీ కూడా కేటాయిస్తాం. అట్లని చెప్పి ఒక్కొక్కరికి రెండు మూడు షాపులు ఇస్తా అంటే కూడా కుదరదు. కాబట్టి దయచేసి ఇక్కడ సాయంత్రం పూట అన్నీ కూడా ఫుడ్ సెంటర్స్, రకరకాల టిఫిన్ సెంటర్స్ కూడా మెయింటైన్ చేసుకుంటా ఉన్నారు. పట్టణ ప్రజలకి మీ అందరు కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, ఖచ్చితంగా ఇరవై నాలుగు షాపులు ఇరవై నాలుగు మంది వీధి వ్యాపారులు మాత్రమే మెయింటైన్ చేసుకోవాలి. ఒక్క రూపాయి కూడా ఇతరులకి చెల్లించడానికి అవకాశం లేదు. ఆ విధంగా చెల్లించినట్టు కనుక మాకు తెలిస్తే ఖచ్చితంగా మీ అందరినీ కూడా వేకేట్ చేపించి నిజమైనటువంటి వీధి వ్యాపారులు ఉన్నారో వాళ్ళకి మాత్రమే ఈ యొక్క షాపులు ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించవలసి.